Praise the lord. మిత్రులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా గొప్ప కృప, మరి యొక్క దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన యొక్క ముఖదర్శనం చేసుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, ఆయనను స్తుతించడానికి, ఆరాధించడానికి. కాబట్టి దేవునికి మనందరి తరపున మరి ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనం samuel మొదటి గ్రంథము 2వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన మనము 22వ వచనం వరకు ధ్యానం చేశాము. 22వ వచనం నుంచి మరలా ఒకసారి మనం చదువుకుందాము. ఏలీ బహువృద్ధుడాయెను, ఇజ్రాయేలీయులకు తన కుమారుడు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయు మాట చెవినిబడగా వారిని పిలిచి ఇట్లనెను. కాబట్టి ఏలీ, యాజకుడైనటువంటి ఏలీ ముసలివాడైపోయాడు. ఎవరివైనా అంతే కదా, ప్రతి మనిషికి కూడా ఒక రోజు అనేది ఉంటుంది, ఒక కాలం అనేటువంటిది ఉంటుంది. మనం ముసలి వాళ్ళం అవుతాం. అదే పరిస్థితి ఏలీకి కూడా వచ్చింది. ఆయన వృద్ధుడైపోయాడు, బహువృద్ధుడయ్యాడంట, చాలా ముసలివాడైపోయాడు. ఇజ్రాయేలీలకు తన కుమారుడు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయు మాట చెవినిబడగా వారిని పిలిచి ఇట్లనెను. ఏలీ కుమారుడు యొక్క దుర్మార్గత రోజు రోజుకి విస్తారంగా పెరిగిపోతూ వచ్చింది. ఇప్పుడైతే ఇంకా ఆలయములోనే, దేవుని మందిరములోనే వ్యభిచారము చేసేటువంటి పరిస్థితి, జారత్వం చేసే పరిస్థితి ఏర్పడింది. ఎంత భయంకరమైనటువంటి విషయం. ఈ మాటలు ఏలీ చెవినబడ్డాయి. అప్పుడు కుమారుడును పిలిచి ఈ విధంగా అన్నాడు.
ఇప్పటి వరకు అంటే 22వ వచనం వరకు కనీసం ఎక్కడా కూడా ఒక్కసారి కూడా ఏలీ తన కుమారులను పిలిచి మాట్లాడినట్టు వ్రాయబడల. ఆయన కుమారులు చాలా దుర్మార్గతలు చేస్తూ వచ్చారు. ప్రత్యేకంగా దేవునికి అర్పించే ఆ బలుల విషయంలో చాలా అగౌరవంగా ప్రవర్తిస్తూ వచ్చారు, అన్యాయంగా ప్రవర్తిస్తూ వచ్చారు. వారి ప్రవర్తన వలన దేవునికి బలి అర్పించాలి అన్నటువంటి ఆ పనే అసహ్యమైపోయింది ఇజ్రాయేలు ప్రజలకు. మరి అవన్నీ ఎప్పుడు వినపడలేదా ఏలీకి? వినబడే ఉండుంటాయి, కానీ పిలిచి మందలించినట్టయితే వ్రాయబడల ఎక్కడ కూడా. అయితే ఇప్పుడు శృతిమించి రాగానబడినట్టు ఆయన కుమారులు వ్యభిచారం చేయటం కూడా ప్రారంభించారు మందిరంలోనే. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, దేవుడంటే అంత లెక్కలేని తనం అన్నమాట. సరే, ఆ విషయం ఏలీకి వినిపించింది. ఎన్నోసార్లు ఎన్నో వినపడ్డాయి, ఈసారి ఇది వినిపించింది కొత్తగా. అప్పుడు కుమారులను పిలిచి ఈ విధంగా అన్నాడు, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఎలాంటి కార్యములు మీరు ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఆలోచించండి, ఒక తండ్రి తన కుమారుడు గురించి ఈ విధంగా వింటున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటారో, అవునా కదా? పిల్లలు పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఎంత ఎంత సంతోషాన్ని కలిగి ఉంటారో, ఎంత ఆనందాన్ని కలిగి ఉంటారో, వాళ్ళని పెంచేటప్పుడు ఎంత సంతోషిస్తారో. ఏలీ యాజకుడు కదా, తన కుమారుడు కూడా యాజకులవ్వాలని, ఒక మంచి యాజకులవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా. అలానే ఏలీ కూడా కోరుకునే ఉండి ఉంటాడు. కానీ మొత్తానికి ఏలీ ఎందుకో పిల్లల్ని క్రమశిక్షణ చేయలేదు. ఆ విషయం మనకు తర్వాత కూడా తెలుస్తుంది. సరే, ఇక్కడ పిల్లల్ని పిలిచి ఎందుకు ఇలాంటి కార్యాలు మీరు చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని కుమారులతో అన్నాడు. 24వ వచనం, నా కుమారులారా ఇలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. అది చూసారా, వాళ్ళు పాపం చేయడమే కాదు, నా కుమారులారా మీరు పాపం చేయటమే కాదు, మీరు యెహోవా జనులను అతిక్రమింపజేయుచున్నారు.
దాన్ని ఇంగ్లీష్లో ఎలా ఉందో చదువుదాం. ఇది 24వ వచనం. No, my sons, it is not a good report that I hear spreading among the Lord's people. 23వ వచనం చదువుదాం ఇంగ్లీష్లో. So he said to them, why do you do such things? I hear from all the people about these wicked deeds of yours. ఇంగ్లీష్లో కొంచెం డిఫరెంట్గా ఉంది, తెలుగులో కొంచెం డిఫరెంట్గా ట్రాన్స్లేట్ చేశారు. తెలుగులో ఏమన్నారంటే, యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు, అంటే యెహోవా జనుల పాపమునకు మీరు కారణమవుతున్నారు అన్న అర్థం వచ్చే విధంగా ఈ తెలుగు ట్రాన్స్లేషన్లో ఉంది. కానీ ఇంగ్లీష్లో ఆ విధంగా లేదు. మీరు చేసే ఆ దుర్మార్గ కార్యములను గురించి ప్రజల నుంచి నేను వింటున్నాను అన్న రకంగా 23వ వచనంలో ట్రాన్స్లేషన్ జరిగింది. మొత్తానికి ఏలీ తన కుమారులను పిలిచి అది గద్దింపు అనుకోవచ్చు, మరి చెప్పాడు. 25వ వచనం చూడండి. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయములో పాపము చేసిన ఎడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును అనెను. చూసారా, వీళ్ళు చేస్తున్నటువంటి పాపం ఎంత భయంకరమైనదో. ఏమైనా ఒక నరునికి ఇంకొక నరుడు ఏమైనా ఇది చేస్తే, ఏమైనా ఇబ్బంది కలుగు చేస్తే, నరుని ఎడల మరొక నరుడు పాపం చేస్తే అది వేరే విషయం, దేవుడు విమర్శ చేస్తాడు. కానీ మీరేం చేస్తున్నారు? యెహోవా విషయంలోనే పాపం చేస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి కదా. అందుకనే ఈ ఏలీ కుమారుడు గురించి మనం చదివినప్పుడు ఆ ప్రారంభంలోనే వ్రాయబడింది, వాళ్ళకి దేవుడంటే, యెహోవా దేవుడంటే లెక్కలేదంట. There is no regard అని ఉంది ఇంగ్లీష్లో. అసలు దేవుడంటే మనమైతే అయ్యో ఇది దేవుని విషయము అని అనుకుంటూ ఉంటాం కదా, ఆ రకమైనటువంటి ఆ సెన్సిటివిటీ లేదు వాళ్ళ హృదయాల్లో. అరే ఇది దేవుని విషయం ఇలా ప్రవర్తించవచ్చా, ఆ వాయిస్ లేదు.
మిత్రులారా, మీరు గమనిస్తే మనం ఎప్పుడైనా సరే ఏదైనా, మనం మనుషులమే, అప్పుడప్పుడు పొరపాట్లు చేస్తూ ఉంటాం. మనం పొరపాట్లు చేసేటప్పుడు మన అంతరాత్మ మనల్ని గద్దిస్తుంది. ఆ స్వరం వింటాం మనం, ఇది తప్పు కదా అని. ఆ స్వరం వినబడాలి. ఒక ఆరోగ్యకరమైనటువంటి మనిషికి మనం ఏదైనా ఒక తప్పు చేసేటప్పుడు నువ్వు చేసేది తప్పు అని నీ హృదయంలో నుంచి నీకు ఒక స్వరం వినబడాలి. ఆ స్వరం వినబడినప్పుడు ఆ స్వరాన్ని బట్టి నువ్వు భయపడి ఆ తప్పును చేయకుండా ఉండాలి. అది విధానం. ఆ స్వరం వినబడుతూ ఉంది, ఒకసారి వినబడింది, వినబడినా కానీ నువ్వు పట్టించుకోకుండా నువ్వు చేసేదాన్ని నువ్వు చేసావు, నువ్వు చేసే తప్పుని చేసావు. మరలా ఇంకొకసారి తప్పు చేసేటప్పుడు మరలా ఆ స్వరం వినబడిద్ది నీకు, నువ్వు చేసే తప్పు, ఫలానా మనిషి ఎడల నువ్వు చేసే తప్పు, నువ్వు చేసే ఆ దొంగతనం తప్పు, ఆ లంచం తప్పు, నువ్వు నీలో ఉన్న ఆ పగ ద్వేషం తప్పు, నువ్వు చేసే వ్యభిచారం తప్పు. ఈ రకంగా స్వరం వినపడుతుంది. మరలా స్వరం వినపడినప్పుడు నువ్వు మరలా ఆ స్వరాన్ని పట్టించుకోకుండా నీ పాటికి నువ్వు తప్పు చేసుకుంటూ పోయావనుకో, ఈ రకంగా మళ్ళీ మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి ఆ స్వరం వినబడుతూ ఉంటుంది. కానీ ఒక రోజుకు ఆ స్వరం యొక్క ఆ శబ్దం కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. తగ్గిపోయి తగ్గిపోయి ఇంకా ఒక రోజుకు అసలు నీకు ఏమీ స్వరము వినపడదు. నీ ఇష్టం వచ్చినట్టే నువ్వు పాపం చేసుకుంటూ పోతావు. దానినే హృదయ కాఠిన్యము అంటాం. హృదయ కాఠిన్య స్థితి ఆ రకంగా వస్తుంది చూడండి. అంటే ఇక you became very insensitive to the sin that you have been committing. నీవు చేస్తూ వచ్చినటువంటి ఆ పాపం ఎడల నీకు ఇంకా ఏమాత్రము నీ హృదయం అందులో ఇక ఏమీ ప్రశ్నించదు, ఆ స్వరము లేదు, మూగదైపోయింది, ఆ స్వరం వినబడదు నీకు ఇంకా. ఏలీ కుమారుల పరిస్థితి కూడా అలానే అయింది. They have no regard for the Lord. యెహోవా దేవుడు అంటే లెక్కలేదు. యెహోవా దేవుడు అంటే లెక్కలేని స్థితి. ఇది ఒక రోజులో ఉన్నపాటును వచ్చే స్థితి కాదు. వాళ్ళు మొదటి నుంచి పాపాన్ని పెంచి పోషిస్తూ వచ్చారు. మరి ఆ తండ్రి కూడా గద్దించినట్టు లేదు. ప్రారంభములో అందరికిలాగానే ఆ స్వరం వినబడుతూనే వారికి వచ్చింది. కానీ ఆ స్వరాన్ని నెగ్లెక్ట్ చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళు దినదినము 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 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ రకంగా పాపాన్ని చేస్తూ చిట్ట చివరికి హృదయ కాఠిన్యము అనేటువంటి ఆ స్థితికి వచ్చేసారు. చిట్ట చివరికి వారి పాపం అన్నటువంటిది కొత్త కొత్త పాలపుంతలను దొక్కినట్టు వ్యభిచారము జారత్వములోని కూడా ప్రవేశించారు. లెక్కే లేదు. వారు పాపం చేయటమే కాదు కానీ దేవుని మందిరమునకు వచ్చు వారిని కూడా పాపము చేయుటకు వారు పురికొల్పుతున్నారు. అది అక్కడ జరుగుతుంది, అంతే కదా. మరి వారు పాపం చేస్తూ ఆ స్త్రీలను పాపములోకి నడిపిస్తూ, వారు పాపం చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పని వాళ్ళను పాపంలోకి నడిపిస్తూ, వాళ్ళు పాపం చేస్తూ చివరికి దేవునికి బలులు అర్పించడానికి వచ్చేవాళ్ళు కూడా అసహించుకొని పోయేటట్టు చేస్తూ, మీరు గమనించారా? వారు పాడైపోవటమే కాదు కానీ వారి వలన ఎందరూ పాడైపోతున్నారో అక్కడ. ఎంత భయంకరం మిత్రులారా. మనల్ని మనం కూడా పరీక్షించుకోవాలి. చాలాసార్లు మన సంభాషణలు ఏ విధంగా ఉంటున్నాయి, మనం చేసే క్రియలు ఏ విధంగా ఉంటున్నాయి. నేను చేసే పనిది కేవలం నా వరకే అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. మనం చేసేటువంటి పని అనేకులు చూస్తూ ఉన్నారు. అదే కదా కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా చాలాసార్లు మనం చదువుతూ వస్తున్నాం. ఏదైనా చేయడానికి నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ క్షేమకరం కాదు కదా. ఏది క్షేమకరం అది చేద్దాం, నాకు స్వాతంత్రము ఉంది కదా అని చెప్పి, నాకు స్వాతంత్రము ఉంది కదా అని చెప్పి ఏది పడితే అది చేయడం కన్నా ఏది మేలుకరమో, ఏది క్షేమకరమో, ఏది మాదిరో దానిని మనం చేయాలి మిత్రులారా. చూడండి, 25వ వచనంలో అదే ఏలీ అంటున్నాడు, నరునికి నరుడు తప్పు చేస్తే దేవుడు విమర్శ చేస్తాడు, కానీ మీరు యెహోవా విషయంలో పాపం చేస్తున్నారే, ఎవడు విజ్ఞాపన చేస్తాడు? ఏం చేస్తున్నారు నా కుమారులారా? అయితే ఆ 25వ వచనం ఆఖరిలో చూడండి, అయితే యెహోవా వారిని చంపదలచియుండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. చూడండి, యెహోవా వారిని చంపదలచియుండెను గనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఇప్పటి వరకు నేను మీకు వివరించిన స్థితి హృదయ కాఠిన్యం అని చెప్పాను కదా, ఆ స్థితి ఇదే.
ఆల్రెడీ తీర్పు అన్నటువంటిది డిసైడ్ అయిపోయింది. హృదయము అంటే ఇక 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 వివేచన కోల్పోయే స్థితికి వచ్చేసారు. దేవుని తీర్పు వాళ్ళపైకి వచ్చేసింది, వాళ్ళకి వివేచన కోల్పోయారు. ఇక వెనక్కి తిరిగి చూసే పని లేదు, ఇక పోతానే ఉంటారు, ముందుకు ముందుకు పోతూనే ఉంటారు, దేవుని తీర్పుకు గురై చనిపోతారు, ఇంతే. ఇంకా ఈ రెండు మాటలు చూడండి. అయితే యెహోవా వారిని చంపదలచియుండెను కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. ఈ రెండు మాటలు చదువుతుంటే మీకు ఎవరైనా గుర్తుకొచ్చారా బైబిల్లో? ఇంకొక సంఘటన ఏదైనా గుర్తుకొచ్చిందా?
మోషే టైంలో మోషే ప్రార్థన చేయని కొండ మీద పోయినప్పుడు వీళ్ళు ఇష్టానుసారంగా ఉన్నప్పుడు సంఘటన అక్కడ మోషేకు కూడా కోపం వచ్చింది.
మీరు గమనిస్తే ఫరో విషయం కూడా ఇదే. ఫరో హృదయం కఠినమైపోయింది. ఎందుకు ఫరో హృదయం కఠినమైపోయింది? దేవుని తీర్పు వచ్చింది. అంటే స్టార్టింగ్లో మాత్రం అది కాదు పరిస్థితి. స్టార్టింగ్లో ఫరో తన హృదయాన్ని తానే కఠినపరుచుకున్నాడు. అతడు మారడానికి దేవుడు అనేక అవకాశాలు ఇచ్చాడు. నేను ఆ హీబ్రూ పదాలను స్టడీ చేస్తూ వస్తున్నాను. అసలు ఫరో హృదయము కఠినమాయను, ఆ కఠినమాయను అన్నటువంటి దానికి ఉపయోగించబడినటువంటి హీబ్రూ పదాలు ఉన్నాయి. 3 రకాల హీబ్రూ పదాలు. ఎప్పుడైనా అవకాశం ఉంటే మీకు వివరిస్తాను. చాలా ఆశ్చర్యంగా పదాలు ఉపయోగించారు. ఆ పదాలు ఎలా ఉపయోగించారంటే, స్టార్టింగ్లో దేవుడు అవకాశాలు ఇచ్చాడు ఫరోకి, కానీ ఫరోనే తనంతటికి తానే ఆ స్వరం వినిపిస్తుంది, ఆ స్వరాన్ని రిజెక్ట్ చేస్తూ, నెగ్లెక్ట్ చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ వచ్చాడు. ఆ రకంగా తన హృదయాన్ని కఠినపరచుకుంటూ వచ్చాడు. ఇక ఒక పాయింట్ ఆఫ్ టైం వచ్చింది. ఒక పాయింట్ ఆఫ్ టైం వచ్చిన తర్వాత దేవుని తీర్పు వచ్చేసింది. ఆ దేవుని తీర్పులో భాగంగా దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు. ఇక అది చివరికి టువర్డ్స్ the end అనమాట. ప్రారంభంలో మాత్రం ఫరోనే తన హృదయాన్ని తాను కఠినం చేసుకుంటూ వచ్చాడు. అది ఉపయోగించబడినటువంటి హీబ్రూ పదాలు. ఆ తర్వాత స్లో స్లోగా స్లో స్లోగా సంవత్సరాలు గడిచే కొద్దీ ఏమైందంటే చివరకు దేవుడు అతని హృదయాన్ని కఠినం చేశాడు. అయిపోయింది, ఇంకంతే తీర్పు. మిత్రులారా, అందుకని బైబిల్లో ఒక మాట ఉంది, యెహోవా వెదకు కాలమున, యెహోవా దొరకు కాలమున వెదకండి ఆయన కొరకు. ఎన్నిసార్లు గద్దించినను ఆ గద్దింపునకు మా విననొల్లని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నశించిపోవును. ఏంటి ఈ యొక్క వాక్యాలు? ప్రతి దానికి ఒక లిమిట్ ఉంది, ఒక పాయింట్ ఆఫ్ టైం ఉంది. బియాండ్ that ఆ పాయింట్ దాటినావా ఇంకా జాగ్రత్త, అయిపోయినవే. అయ్యో ఎంత భయంకరం. దేవుని చేతిలో దేవుడు ప్రతి మనిషి మారాలని కోరుకుంటాడు, ప్రతి మనిషి బాగుపడాలని కోరుకుంటాడు. అటువంటి దేవుని దగ్గర నుంచే ఒక తీర్పు వస్తే ఇక లేదు అవకాశం ఇతనికి అని. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి మిత్రులారా. మనం జాగ్రత్తగా ఉండాలి. ఏ రకమైనటువంటి పాపములో మనము కొనసాగుతున్నామో, అయ్యో ప్రభువా, ఏ రకమైనటువంటిది అది పగ కావచ్చు, కక్ష కావచ్చు, కోపం కావచ్చు, లంచం కావచ్చు, ధన వ్యామోహం కావచ్చు, అయ్యో భార్యాభర్తలతో జగడాలు కావచ్చు, పిల్లలతో జగడాలు కావచ్చు, ఇరుగు పొరుగు వారితో, అత్తమామలతో నీవు పడినటువంటి గొడవలు చాలు, ఇక ఆపు, లేదంటే నీకు ప్రమాదము, నువ్వు ప్రమాదములోనికి ప్రవేశిస్తున్నావు, జాగ్రత్త. కాబట్టి చూడండి, అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను కనుక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. Full stop. అయితే ఆ తర్వాత ఏమనుంది? 26వ వచనం చూడండి. బాలుడగు samuel ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుష్యులు దయందును వర్ధిల్లుచుండెను. మరలా ఆ తర్వాత 27వ వచనంలో ఏముంటది? మరలా ఏలీ కుమారుల గురించే ఉంటుంది. ఎందుకు మధ్య మధ్యలో గ్రంథకర్త అట్లా samuel గురించి చెప్తూ ఉన్నాడు? అదే నేను మీకు నిన్నటి దినాన్ని కూడా చెప్పాను. ఏలీ కుమారుల యొక్క చెడుతనం గురించి చెప్తూ స్టార్టింగ్లో బాలుడైన samuel దేవుని ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెనని ఉంటుంది. మరలా అలా ఇంకొకసారి రెండోసారి కూడా ఉంది. మళ్ళీ ఇప్పుడు మూడోసారి ఏమనుందంటే, బాలుడగు samuel ఇంకను ఎదుగుచు యెహోవా దయ్యందును మనుష్యుల దయ్యందును వర్ధిల్లుచుండెను. మళ్ళీ ఈ ఒక్క వచనం తర్వాత మరలా ఏలీ కుమారులే టాపిక్. అంటే గ్రంథకర్త మధ్య మధ్యలో samuel గురించి ఎందుకు చెప్తున్నాడంటే, ఇంత దుర్మార్గులు ఉన్నటువంటి చోట వీరిద్దరిని పోల్చి చూడండి, ఈ పసిబాలుడు ఎలా ఎదుగుతున్నాడో చూడండి. ఈ పసిబాలుడు యెహోవా దయందు ఎదుగుచున్నాడు, కానీ ఏలీ కుమారులకు యెహోవా దయ నిలిచిపోయింది. ఈ పసిబాలుడు యెహోవాకు పరిచర్య చేయుచున్నాడు, కానీ ఏలీ కుమారుడు మాత్రం తమ పొట్టకు, తమ కడుపుకు, తమ సుఖాలకు పరిచర్య చేసుకుంటున్నారు. ఆ కంపారిజన్ చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకనే మధ్య మధ్యలో ఇక్కడ స్టోరీ నడుస్తుందంతా వచ్చేసేమో ఏలీ కుమారులే, మధ్య మధ్యలో ఒక్కొక్క వచనం samuel గురించి. అంటే we need to look at that comparison. అంటే ఆ గ్రంథకర్త చూడండి వీరిరువురి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసము. ఇక్కడ బాలుడైన samuel మాత్రము యెహోవా దయందు మనుష్యుడు దయందును వర్ధిల్లుచుండెను. ఈ మాటలు చూస్తే మనకు యేసుక్రీస్తు ప్రభువారి గురించి కూడా ఇటువంటి మాటలు ఉంటాయి కదా.
మిత్రులారా, ఇక్కడ samuel యెహోవా దయందు ఎదుగుతూ ఉన్నాడు. మరి ఏలీ కుమారులకు యెహోవా దయ నిలచిపోయినది. అబ్బో, ఎంత భయంకరం! ఆలోచన చేయండి ఒక రోజున, ఇక ఈ రోజు నుంచి యెహోవా దయ నాకు నిలిచిపోయింది అంటే ఇక ఆ మనిషి ఏం కావాలండి? ఎక్కడకు పోవాలి? యెహోవా దయ నిలిచిపోతే నేను ఎక్కడకు పోవాలి? ఇక నాకు దిక్కేంటి? ఇంకొక విశ్వం ఏమైనా ఉందా? ఇంకొక గ్రహం ఏమైనా ఉందా? ఏదైనా వేరే గ్రహం ఉందా? వేరే దేవుడు దయ పొందే గ్రహం? ఆకాశమందు భూమి ఆకాశములను సృజించింది ఒకే ఒక దేవుడండి. ఆయనే సమస్తమునకు మూలము. ఆయన దయను పొందుకోకపోతే, ఆయన దయ మన ఎడల నిలిచిపోతే ఇక ఎక్కడకు పోతాం మనం? ఎంత భయంకరమండి. అందుకని దేవుడు మనకు శత్రువు కాకూడదండి. భయపడదాం, మనం దేవునికి భయపడదాం. ఇంకా ఈ రోజు ఉంది అనగానే మన పాపాలు ఒప్పుకుందాం, పరిగెత్తుకుని ఆయన పాదాల దగ్గరకు వెళ్దాం. మన పాపములను ఒప్పుకొని, అయ్యా నన్ను క్షమించు, తెలిసి చేశాను, తెలియక చేశాను, నేను పాపిని, ఆయన నన్ను క్షమించని మన పాపములు ఒప్పుకొని ఆయన దయను కోరుకుందాం మిత్రులారా, ఆయన దయను కోరుకుందాం. ఏలీ కుమారులకు పట్టినటువంటి ఆ గతి మనకు పట్టకూడదు. జాగ్రత్త.